karna ని పుత్రులు గొప్పగా యుద్ధం చేస్తూ ఉండటంతో భీమసేనుడు క్రుద్ధుడై కోపించినవాడై karna ని పుత్రుడైన సుషేనుణ్ణి తెగటార్చి కృపాచార్య కృతవర్మల ధనస్సులను త్రుంచి దుశ్శాసనుణ్ణి శకుణ్ణి నొప్పించి ఉలూకుణ్ణి విరదుణ్ణి కావించి సింహనాదం చేశాడు. పుత్రుడి మరణానికి దుఃఖిస్తూ karna భీముణ్ణి ఎదుర్కొని అతని విల్లు విరగ్గొట్టాడు. భీముడు వేరొక విల్లు అందుకొని karnaపై కొన్ని బాణాలు వేశాడు. అంతలో karna పుత్రుడు వృషసేనుడు అడ్డుపడి భీమునితో భయంకరంగా యుద్ధం చేశాడు. వెంటనే సహదేవుడు వచ్చి వృషసేనుణ్ణి ఎదుర్కొనగా వారిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అప్పుడు సాత్యకి విజృంభించి వృషసేనుణ్ణి విరదుణ్ణి చేశాడు. అలా విరదుడు నిరాయుధుడు అయిన వృషసేనుణ్ణి దుశ్శాసనుడు తన రథంపై ఎక్కించుకొని వేరొక వైపుకు వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన దుశ్శాసనుడు మరొక రథంపై తిరిగి వచ్చి సాత్యకి, భీమ, యుధిష్ఠిర, నకుల, సహదేవులను శిఖండిని బాణ పరంపరల చేత నొప్పించి దుర్జయుడై రాధేయుని వెనుక భాగాన్ని రక్షించసాగాడు. కానీ మహావీరుడు సాత్యకి దుశ్శాసనుడిపై కోపించి అతన్ని హతసూత అశ్వరథునిగా చేశాడు. అప్పుడు దుశ్శాసనుడు వేరొక రథాన్ని ఎక్కి karnaకి అండగా నిలిచాడు. అంతటా ధృష్టద్యుమ్నుడు, సాత్యకి, భీముడు, సహదేవుడు, శిఖండి, dharmaraju, ద్రౌపదేయులు ఇంకా తక్కిన వీరులు ఒక్కుమ్మడిగా karnaని చుట్టుముట్టి బాణ పరంపర కురిపించారు. అయినా సూతనందనుడు ఏమాత్రము చలించకుండా శత్రువీరుల బాణాలను ప్రతిహతం కావిస్తూ రెట్టింపు సంఖ్యలో బాణాలను ప్రయోగించి వారందరినీ ప్రహరించినాడు. ఆ సమయంలో karna చేసిన యుద్ధం అమిత ఆశ్చర్యకరంగా ఉంది. అంతకంతకు వృద్ధి పొందిన త్రివిక్రముడిలా విజృంభించి అతను శత్రుసేనల మధ్య వీర విహారం చేశాడు. శత్రువుల సారథులను, రథాలను, గుర్రాలను karna తన బాణజాలంతో కప్పివేశాడు. karna చేతిరథికులు 300 మందిని ప్రహరించినాడు. karna చేతిలో శత్రుమూకలు వికవికలై విచ్చిపోయాయి. తర్వాత karna వాడిగల బాణాలు ప్రయోగించి dharmaraju ను తీవ్రంగా నొప్పించాడు. పాండవులు, సాత్యకి, శిఖండి ఆ dharmaraju కు నలువైపులా నిలబడి అతన్ని రక్షించడానికి ప్రయత్నించారు. రాధేయుడు ఏమాత్రం తొట్టుపడకుండా చతురంగ బలాలతో కూడిన పాండవ సైన్యంలో చొరబడి అసంఖ్యాకంగా పాండవ వీరుల తలలు తెగగొట్టినాడు. రథాలు విరిగిపడ్డాయి, గుర్రాలు కూలినాయి, రథికులు ప్రాణాలు కోల్పోయారు, సారథులు ప్రాణాలు కోల్పోయారు. రణభూమి యావత్తు పీనుగు పెంటలైంది. karna పరాక్రమానికి శత్రు సైన్యంలో నెత్తురు ఏరులై ప్రవహించింది.